ఇటున్న సూర్యుడు అటు ఒడిచినా, అటున్న సూర్యుడు ఇటు ఒడిచినా కానీ మీ పింఛన్ మీకు ఇప్పిస్తా, మీకు ఖచ్చితంగా పడుతుందని మాట ఇచ్చినావు. ఇలా 40 లక్షల వికలాంగులందరినీ మోసం చేస్తున్నావు నువ్వు. దీనికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు రేవంత్ రెడ్డి. ఖబర్దార్, నీ ప్రభుత్వం త్వరలో కూలిపోయే అవకాశం కూడా ఉంది. వచ్చే ఎలక్షన్లో కూడా మేము ఎవరిని గెలిపించుకోవాలో మా సంఘటనలతో మేమే సంఘటన మా నాయకులనే ఎన్నుకొని నీకు ఎట్లా చేయాలో అట్లా చేస్తాము. రెడ్డి, నేను వికలాంగుల నెట్వర్క్ ప్రెసిడెంట్ VHPS ప్రస్తుతం నిర్వహిస్తున్నాము. అసలు ఈ పింఛను పెంచుతా అని చెప్పింది రేవంత్ రెడ్డి. సెప్టెంబర్ 9, 2023 నెల లోపల మీకు పింఛను పడుతుంది 6000 అని చెప్పిండు. ఇటున్న సూర్యుడు అటు ఒడిచినా, అటున్న సూర్యుడు ఇటు ఒడిచినా కానీ మీ పింఛను మీకు ఇప్పిస్తా, మీకు ఖచ్చితంగా పడుతుందని మాట ఇచ్చినావు. నీ మాటిని 40 లక్షల మంది వికలాంగులు నీకు ఓటేసి గెలిపిస్తే ఇలా 40 లక్షల వికలాంగులందరినీ మోసం చేస్తున్నావు నువ్వు. నీ ప్రభుత్వం కూలిపోక తప్పదు. ఇది ఉద్యమం మొదలు కాదు, ఇదే ఆరంభము. ఇంకా దీనికి ఉద్యమం ఇప్పుడే ఆరంభమైంది. ఇంకా మేము రస్తా రోకోలు చేసేది ఉంది, ఎంఆర్ఓ ఆఫీసులో ముట్టడి ఉంది, నిన్ను కూడా ముట్టడిస్తాము. వచ్చే ఎలక్షన్లో ఎవరిని పొందబెట్టాలో పెడతాము. ఈయన ఇస్తానని ఈయన అయ్యాడు, ఎందుకు ఇస్తలేవనేమో అగేన్స్ట్ ప్రతిపక్ష నాయకులు అడగరు, వాడు అడగడు వీడు ఇయ్యడు. అంటే మేమేంది పిచ్చి వాళ్ళమా? నెక్స్ట్ వచ్చే ఎలక్షన్ లోపల ఎవరిని చూడాలనో వాళ్ళని చూస్తాము, ఎవరిని చేస్తానో వాళ్ళని చేస్తాము మేము. ఇది ఖచ్చితంగా ప్రతిపక్ష నాయకుడు ఇంట్లో ఉన్నాడు, వాడు అడుగుతలేడు, ఈయన ఇస్తలేడు. మరి ఇద్దరు కలిసి వికలాంగులందరినీ మోసం చేసిన అవసరమా? వాళ్ళకు రాజకీయం అవసరమా? రాజకీయ రిజర్వేషన్ కూడా ఇస్తామని కూడా చెప్పారు. ఇది మేనిఫెస్టోలో పెట్టిన ముచ్చట. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది, టీఆర్ఎస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది, బీజేపీ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది. అయినా ఇప్పటికీ ఏ పార్టీ వాడు కూడా వీళ్ళకి పెన్షన్ పెంచాలని ఒక్కడు చెప్తలేడు, ఒక్కడు సపోర్ట్ చేస్తలేడు, ఇస్తానని వాడు ఇస్తలేడు. దీనికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు రేవంత్ రెడ్డి. ఖబర్దార్, నీ ప్రభుత్వం త్వరలో కూలిపోయే అవకాశం కూడా ఉంది. వచ్చే ఎలక్షన్లో కూడా మేము ఎవరిని గెలిపించుకోవాలో మా సంఘటనలతో మేమే సంఘటన మా నాయకులనే ఎన్నుకొని నీకు ఎట్లా చేయాలో అట్లా చేస్తాము. మేము ఇంతకంటే ఎక్కువ చేయము. నేనేం చేయాలో చేస్తాము. వచ్చే ఎలక్షన్లో కూడా మా తలకేందో, మా వికలాంగుల తలకేందో మేము చూసుకుంటాం. మా ఈ ఉద్యమం చూసే నువ్వు ఎలక్షన్లు కూడా వాయిదా వేస్తున్నావు అని మాకు అర్థమైంది. ఇప్పుడు ఈ ప్రతి కాన్స్టిట్యూషన్ లోపల వికలాంగుల సమావేశాలు ఏర్పాటు చేసుకొని ఎప్పుడైతే వికలాంగుల పెన్షన్ పెంచాలని ఉద్యమం ఉధృతమైందో అప్పటి నుంచి నువ్వు ఎలక్షన్లు వాయిదా వేసుకుంటూ వస్తున్నావు అన్నప్పుడే మాకు అర్థమైంది. ఇప్పుడు నువ్వు వికలాంగులకే భయపడుతున్నావు, అండ్ 100కి 100% నువ్వు వికలాంగులకు భయపడుతున్నావు. ఎలక్షన్స్ పెట్టావు మాకు తెలుసు. మా పెన్షన్ మాకు ఇచ్చినాకనే నువ్వు ఎలక్షన్స్కి రాని దమ్ముంటే, నీ ప్రభుత్వం ఏదట్టుంటే నువ్వు వికలాంగుల పింఛన్ ఇచ్చి ఫస్ట్ వితంతువుల పింఛని పెట్టుకున్న దరఖాస్తులు ఒక 10 లక్షల మంది ఉంటారు, ఒక్కనికి లేదు, వికలాంగులకు లేదు, వితంతువులకు లేదు, విడోలకు లేదు, గీతా కార్మికులకు లేదు, నేత కార్మికులకు లేదు, ఎవరికీ ఇస్తలేవు. నువ్వు ఏం చేస్తున్నట్టు? నిద్రపోతున్నావా? వికలాంగులతో ఆటలాడుకుంటున్నావా?
నా పేరు మందరాజు మాదిగా, ఎంఆర్పిఎస్ karimnagar జిల్లా ఇన్ఛార్జి. ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా మరి పద్మశ్రీ మందకృష్ణన్న గారి పిలుపు మేరకు వికలాంగుల, వృద్ధులు, వితంతుల పెన్షన్దారుల Mahadharna collectorate ముందు మరి ఈరోజు జరుగుతుంది. మరి ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మరి 2 సంవత్సరాలై గడిచినా కూడా మరి వికలాంగులకు పెన్షన్లు పెంచుతా అని ఆయన పిసిసి అధ్యక్షుడు ఉన్నప్పుడు ఎలక్షన్ల ముందట ఒక మాట మాట్లాడి ఇలా సీఎం అయి ఒక తీరుగా మాట్లాడుతుండు. మరి ఈరోజు వికలాంగుల పెన్షన్లు, వృద్ధులు వితంతుల పెన్షన్లు పెంచాలని, మరి కొత్త పెన్షన్లు కూడా పెరగాలని మరి మందకృష్ణన్న పోయిన 2 నెలల 15 రోజుల కాంచి నిరంతరం అన్ని జిల్లాల్లో జిల్లా సమావేశాలు కానీ నియోజకవర్గ సమావేశాలు పెట్టి 119 నియోజకవర్గాల్లో ఇప్పటికి కూడా అన్న తిరుగుతుండు. మరి దీన్ని రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఇలా వికలాంగులు, వృద్ధులు, వితంతుల పెన్షన్దారుల ఓట్లేసుకొని మరి గద్దెనెక్కి 2 సంవత్సరాలు అవుతున్నా కూడా మరి ఈ రోజు వరకు కూడా పెన్షన్లు పెంచలేదు. మరి పక్క రాష్ట్రమే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాకముందుకు నేను వికలాంగులకు 4000 6000 చేస్తా అని, మరి 2000 4000 చేస్తా అని మరి హామీ ఇచ్చిన పక్కపొంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే మరి 3 నెలల్లో అధికారం రాగానే మరి వికలాంగులకు 6000 6000ను 3 ఆర్ల 18,000 ఇచ్చిండు. మరి 4000 మరి 12,000 ఇచ్చిండు. మరి మంచాల పడ్డ కండనారాలతో క్షీణించే వాళ్ళకు కూడా నెలకు 15,000, 3 ఐదుల 45,000 కూడా ఇచ్చిన చరిత్ర ఉన్నది. మరి పక్క రాష్ట్రమే చంద్రబాబు నాయుడు మరి వికలాంగులకు కానీ వృద్ధులకు వితంతులకు పెన్షన్ పెంచాడు. మరి ఇక్కడున్న రేవంత్ రెడ్డి వికలాంగులు ఓట్లేసుకొని, వృద్ధులు వితంతుల ఓట్లేసుకొని మరి ఇప్పటి వరకు పెంచలేదు. ఈ ధర్నా కార్యక్రమం ఏంటంటే ఇవాళ వికలాంగులు ఇక్కడ ఉన్న టౌన్లో మరి అన్నగారు ఇచ్చిన ఆదేశం మేరకు మరి ఈరోజు వికలాంగులు, వృద్ధులు, వితంతులను అందరినీ ఒక ఐక్యతగా చేసి కొత్త పెన్షన్లు కూడా పెంచాలని మేము ఈ ధర్నాకు పిలుపునిచ్చాం. మరి ఈరోజు మీరు రేవంత్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నాం, వికలాంగులకు మీరు పెన్షన్ పెంచకపోతే మిమ్మల్ని గద్దె దింపుతామని ఎంఆర్పిఎస్ నుండి మేము డిమాండ్ చేస్తున్నాం.
స్వచ్ఛంగా, సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం.